మనందరికీ ఇచ్చాడు. మరి ఈ సమయంలో మరి యెషయా పదకొండు యెషయా పదకొండు మొదటి వచనం అండి.
యెష్షయి మొద్దు నుండి
పదకొండవ వచనం, మొదటి వచనం.
యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
ఆ ఆ చాలా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన. మరి ఈ సమయంలో తండ్రి మా యొక్క కుటుంబములో ఒక కుటుంబముగా కట్టబడి అందులో నుండి మమ్మల్ని ప్రత్యేకపరిచి నీ సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టిన విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ వాక్యము మాట్లాడుచుండగా నా పెదవులు కాల్చు, నా నాలుకను కాల్చండి. వింటున్న నా బిడ్డలందరి హృదయాలు కూడా వెలిగింపచేయండి ప్రభువా, నీ స్తోత్రాలు. మేము కూడా సిగురు నైనా పుట్టించేవారిగా, అనేకులను సిగిరించేవారిగా, అనేకులను తండ్రి ఫలభరితంగా ఉండేవారిలాగా మేమందరం చేయడానికి తండ్రి మమ్మల్ని బలముగా వాడుకోండి అయ్యా, నీ స్తోత్రాలు. నీ మాటల జీవము ఊటలు తండ్రి, నీ మాటల్లో శక్తి ఉంది ప్రభువా, నీ మాటలో ప్రభా గొప్ప మహిమ ఉంది ప్రభువా. ఇక్కడ ప్రతి బిడ్డను కూడా తెలుసుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. నీ మాట ద్వారా మేమందరము కూడా దీవించబడడానికి మొదటిగా నన్ను, నా యొక్క తలంపులను, ఆలోచనలను మరుగుపరిచి ఈ మాటల ద్వారా నన్ను నా బిడ్డలతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ చదువు వాక్య భాగంలో నుండి చూసినట్లయితే యెషయా
యెష్షయి మొద్దు నుండి
యెషయా మొద్దు నుండి సిగురు పుట్టెను, వారి వేరుల నుండి
వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును.
అంకురము ఎదిగి ఫలించును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే సిగురు పుట్టాలి అంటే సిగురు బాగోవాలి కదండి, అంతే కదండి. ఒక మొక్క వేస్తామండి, అది ఫలించాలి అంటే అది మూవ్ వేసుకుంటూ లేకపోతే సిగురిస్తూ అది పైకి ఎదుగుతా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ఫలించాలి అంటే సిగురు బాగుండాలి. ఇప్పుడు మనము బాగుంటే మన కుటుంబం బాగుండాలి. ఈ యొక్క నూతనమైన మన కుటుంబాలు కట్టబడాలి అంటే దేవుని సన్నిధిలో మనము కరెక్ట్ గా నిలబడాలండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, ఆయన మీద మన భారాన్ని మోపు అంటున్నాడు. మనం ఏం చేస్తున్నామంటే మన భారాలు మనమే మోసుకుంటూ దేవునికి అప్పగించకుండా మనకి ఇష్టానుసారంగా తిరుగుతున్నామేమో. ఈ రోజు ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు అడుగుతున్నాడు, నీవు ఎలా ఉంటున్నావో ఒకసారి ఆలోచన చేసుకో. మరి సిగురు పుట్టేదానిగా ఉంటున్నావా? నువ్వు ఫలించే కొమ్మగా ఉంటున్నావా? అనేకులను ఫలభరితంగా ఉంటున్నావా? నువ్వు చీర కట్టుకుని నీ మధ్య నీ ఇంటి నుండి వస్తున్నప్పుడు నిన్ను చూసి ఆత్మ రక్షింపబడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేగాని నీవు సరిగా నిలబడలేకపోతే వెళతానులే, ఈ ఆదివారం వెళ్ళకపోయినా పర్వాలేదు, వచ్చే శుక్రవారం వెళ్ళకపోయినా పర్వాలేదు, వచ్చే మా ప్రార్థనకి వెళ్ళకపోయినా పర్వాలేదు అనుకుంటే నువ్వెన్నటికీ కూడా ఫలించలేవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఫలించాలి అంటే నీవు మొదట సిగురు వేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి వాక్య భాగంలో ఇందులో ఏషియాలోనే తొమ్మిది మరొక మాట చూద్దామండి. తొమ్మిది ఆరో వచనం.
ఏలయనగా శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను,
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద ఏముందటండి?
ఆయన భుజము మీద రాజ్యభారముండును.
ఆయన భుజం మీద ఏముంది? మనం సిగిరిస్తే ఆయన భుజాల మీద ఏముంటదండి? రాజ్యభారం ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏలయనగా ఎవరు పుట్టారటండి? శిశువు పుట్టాడు. ఆ శిశువు పుట్టినే పుట్టలేదు, మన పాప భారమునంతా కూడా ఆయన భుజాల మీద వేసుకోవడానికి పుట్టాడు ఆయన. ఈ రోజు అనుకుంటున్నారు చాలా దేశమంతా స్కూళ్ళల్లో మరి బ్యాంకుల్లో ప్రతి దిక్కున కూడా క్రిస్మస్ ఆరాధిస్తున్నారు, కానీ ఆరాధనకున్న ప్రత్యేకతను తలంచలేకపోతున్నారు. క్రిస్మస్ అంటే క్రిస్మస్ ఒక ప్రత్యేకత ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన మన కొరకు ఈ యొక్క పశువుల పాకలో పుట్టి ఈ పశువుల పాకలో చాలా విలువ లేని ప్లేస్ లో ఆయన పుట్టడం ద్వారా దానికి విలువ కల్పించాడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంతు లేని దాన్ని ఇల్లాలుగా చేస్తాడట. అంటే ఈ యొక్క పాడైపోయిన భూములను, ఎండిపోయిన భూములను సరిచేయగల సామర్థ్యము గలవాడు మన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. అందుకే మనం పాట పాడతాం, చక్కటి పాట. నా భూమి నెలలు తీసినా కూడా నెలలు ఏం చేస్తున్నాడు దేవుడు? నన్ను కురుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భూమి ఏం చేస్తుందండి? నెలలు తీస్తుంది. ఎందుకు? వర్షం లేక. ఆ వర్షం ఎవరు పంపించాలి? దేవుడు పంపించాలి. ఏ కాలములో ఏ కాలంలో ఏది కావాలని దేవుడు పంపిస్తేనే మనం క్షేమంగా ఉంటాం. ఆయన పంపించకపోతే మనం క్షేమంగా ఉంటాం. ఇక్కడ చూసినట్లయితే ఏలయనగా మనకు శిశువు పుట్టాను. ఆ శిశువు ఎందుకు పుట్టాడు? నిన్ను నన్ను ఈ లోకంలో సజీవంగా ఉంచడానికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏడాది ఏడాదులు చూస్తున్నామంటే నీకెన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు, నాకెన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు. ఇన్ని సంవత్సరాలు క్షేమంగా బ్రతికున్నామంటే అది దేవుడిచ్చిన కృప మాత్రమే. ఆయన మనకి ఈ లోకంలో పుట్టి ఇంత క్షేమాన్ని ఇచ్చి సంవత్సరాలు దొర్లిపోతున్నాయంటే దేవుని యొక్క కృప మాత్రమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన బర్త్డేలు చేసుకుంటున్నాం. ఈ రోజు దేవుని యొక్క బర్త్డే కూడా మనం చేస్తున్నాం. మరొక మాట నీకు చెప్పాలనుకుంటున్నాను. హేరోదు రాజు గారు, హేరోదు రాజు గారు తెలుసు కదా మీకు? మరి డ్యాన్సులు వేసినప్పుడైనా దేనికైనా చూస్తూ ఉంటారు. నిజంగా హేరోదు రాజు గారు కూడా పుట్టినరోజు చేసుకున్నాడట. ఏం చేసుకున్నాడండి? పుట్టినరోజు చేసుకున్నాడు. ఆ పుట్టినరోజుకి అందరినీ పిలిపించాడు, అందరూ వచ్చారు. కానీ అక్కడ డ్యాన్స్ వేశారు.
ఏ రోజుకి ఏం కావాలండి?
యోహాను తలకు
డ్యాన్స్. డ్యాన్స్ వేస్తే ఆ డ్యాన్స్ వేసిన వ్యక్తి ఆ యొక్క రాజుని ఆ యొక్క తల్లి అడగమని చెప్పినప్పుడు నిజంగా చూడండి, దేవుని బిడ్డలు ఎంత మోసగిస్తారో, చాలా సులువుగా మోసగిస్తారు. ఆ ఏ రోజు ఆ యొక్క డ్యాన్స్ కు చాలా ఇంప్రూవ్ అయిపోయాడు, చాలా హ్యాపీ అయిపోయాడు. చాలా హ్యాపీ అయిపోయి ఆ యొక్క ఆ డ్యాన్స్ చూసి హ్యాపీ అయిపోయి అంటున్నాడు, నీకేం కావాలంటే అది ఇచ్చేస్తానన్నాడు. ఏమన్నాడండి?
నీకేం కావాలో కోరుకోను
ఏది కావాలంటే అది ఇచ్చేస్తానన్నాడు. మాట అంటే మనం తప్పక చేయాలి కదా, మన బుర్ర పోయినా సరే చేయాలి.
చేయాలండి. రాజు కదండి మరి.
మన రాజు ఆజ్ఞ. ఏ రోజు రాజు గారు మాట ఇచ్చేసాడు, నీకు ఏది కావాలో అడిగా అన్నాడు. తల్లి బిడ్డ ఆలోచించుకున్నారు. ఆలోచించుకుని ఎవరిని అడిగారు తెలుసా అండి?
యోహాను తల
బాప్టిస్ట్ యోహాను గారిని అడిగారు. ఏం కావాలని తెలుసా? బుర్రండి.
బుర్ర కావాలండి.
ఏం కావాలటండి?
యోహాను తల అడిగారు.
యోహాను బుర్ర కావాలట. నిన్నటి దినాన్ని పాస్టర్ గారు వాక్యం చెప్పారు, ఆరు నెలలు గర్భవతి
యేసు ప్రభు వారు ముందు యోహాను
యేసు ప్రభు వారి కంటే ముందు పుట్టిన ఆయన ఈ రోజు మరి ఆయన ఏమడిగినారు వీళ్ళు?
బుర్ర బుర్ర అడిగారు.
బుర్ర. నిజంగా ఎంత ఘోరాతి. ఈ రోజున మనం చాలా విషాదకరమైన విషయం ఆ విషయాన్ని. ఆ బుర్ర అడిగినప్పుడు రాజు తీర్చాలి కాబట్టి చాలా మదన పడ్డాడు, చాలా బాధపడ్డాడు. అయ్యో ఏంటి ఒక్క మంచి వ్యక్తి యొక్క బుర్రని తీసుకెళ్ళి ఇవ్వాలా అని చెప్పి బాధపడ్డాడు. తప్పదు, మాట ఇచ్చాడు. అక్కడ అక్కడ బుర్ర నరకబడ్డాది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ రోజు రాజు ఇక పుట్టిన రోజుకి జరిగిన పరిస్థితి. ఈ రోజు కూడా చాలా మంది పుట్టినరోజులు చేసుకుంటున్నారు, చాలా మంది బంధువులు పిలుస్తున్నారు, చాలా మంది స్నేహితులు పిలుస్తున్నారు, త్రాగుతున్నారు, తింటున్నారు, ఏమేమో ఆనందిస్తున్నారు. కానీ మన యేసయ్య పుట్టినరోజు అటువంటిది కాదు. ఎవరిని పనికోరేది కాదు, ఎవరిని కూడా బాధ పెట్టేది కాదు. సంతోషాన్ని లోకానికి ఇచ్చిన దేవుడు అంటే మన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూడండి, మన కొరకు పుట్టి ఉన్నాడు యేసు ప్రభువారు. ఇక్కడ ఇంకా కింద మాట్లాడుతున్నాడు, ఆయన భుజముల మీద ఏముందటండి? రాజ్యభారం ఉందట. ఆయన భుజాల మీద ఏముందటండి? రాజ్యభారము. ఎవరికి ఉంటదండి? ఈ లోకంలో ఎవరికి ఉందండి రాజ్యభారం ఉంది? ఇంకా కింద మాటలు అంటున్నాడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త,
బలవంతుడైన దేవుడు,
బలవంతుడు. మన దేవుడు ఎలాంటి తెలుసా అండి?
బలవంతుడు.
బలవంతుడు, ఆశ్చర్యకరుడు. చూడండి, ఇన్ని అర్హతలు కలిగిన మన దేవునికి మనం ఏం చేస్తున్నాం? ముందే మనం బలహీనలు అయిపోతున్నాం. ప్రభు అని నీరసం, నాకు బలహీనత అనుకుంటున్నాం. మన దేవుడు బలవంతుడు, మనం బలవంతుడమే. మన ఆశ్చర్యకరుడు అంటే మనం ఆశ్చర్యకరుడమే. మనము దేవుడు చేయగలడంటే మనము చేయగలము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేగాని చేయలేమన్నట్లుగా, చేతకాని వారిలా, లేకపోతే ఏమీ తెలియదు అన్నట్లుగా మనం ఉండకూడదు.
దేవుని బిడ్డలు రోషము గలవారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటున్నాడు బైబిల్ వాక్యములో మరి చూసినట్లయితే ఆ హెబ్రీ స్త్రీలు చురుకైన వారు అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చురుగ్గా పరిగెట్టాలి మనం. ఎలా పరిగెట్టాలండి? చురుగ్గా ఉండాలి. దేనికైనా సరే మామూలుగా లేకపోతున్నా సరే దేవుని కొరకు లేసేవారుగా ఉండాలి. ఈ రోజు కూడా నేను కింద కూర్చోడానికి ఎందుకు ఇష్టపడతాను తెలుసా? దేవునిలో నేను ఇంకా కింద నా కాళ్ళు నొప్పులు వచ్చినా సరే పైన కూర్చోవడం నాకు ఇష్టం ఉండదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు? కింద కూర్చుంటేనే నా కాళ్ళు బాధలు తగ్గుతాయి అనుకుంటాను. నా సహోదరి, నీవు కూడా దేవుని సన్నిధిలో తగ్గించుకుని ఉండాలి. ఇక్కడ అంటున్నాడు కదా, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. దేవుడు ఇక్కడ ఎవరండి? దేవుడైనా బలవంతుడైన దేవుడు. ఇంకా కింద మాట్లాడుతున్నాడు, నిత్యుడవు తండ్రి, సమాధానకర్త, అధిపతి.
అతనికి పేరు
అతనికి పేరు పెట్టబడ్డదండి. ఏమని పేరండి?
సమాధానకర్త.
సమాధానకర్త, నిత్యుడవు తండ్రి అని, సమాధానకర్త అని ఆయన పేరు పెట్టబడ్డది. ఈ రోజున ఎంతమందికి వచ్చిందండి ఇటువంటి పేరు? ఎంతమందికి వచ్చింది ఇలాంటి పేర్లు వస్తాయండి? ఈ లోకంలో చాలా మంది పుణ్యం చేస్తారనో ధర్మకార్యం చేస్తారో మంచి భోజనం పెడితే ఈ రోజున చాలా మంది పొగిడేస్తా ఉంటాం. నాకు పొగిడింపులు ఇష్టం ఉండదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి నేను ఎలా ఉంటానో నాకు తెలియదు కానీ, మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు కానీ, ఈరోజు మనం కుర్చీ వేసిన వాళ్ళు కుర్చీ వేస్తామనుకోండి, పెట్టినట్టు కాదటండి. కుర్చీ వేయలేని వాళ్ళకి పెడితేనే మంచిదట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భోజనం పెడతామండి, మంచి రకరకాల భోజనం పెడతాం. ఆ భోజనం మళ్ళీ తిరిగి పెట్టేస్తే వాళ్ళు భోజనం పెట్టామనుకోండి, బాకీ తీరిపోతుంది. వాళ్ళకి మనకి రుణం తీరిపోయిందండి. ఇంకా మళ్ళీ వాళ్ళకి మనకి ఏం బంధం ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. అలాంటి బంధం కాదు దేవుంది. మనము అక్కడ అంటే అందుకే అంటున్నాడు, దేవుని దగ్గరికి ఎలా ఉండాలంటే దీన మనసు కలిగి ఉండాలి. ప్రభు కూడా ఒక రాణి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఎలా వచ్చాడండి? దీన మనసుతోనే వచ్చాడు. ఆయన ఆకలితో వచ్చాడు, చలితో వచ్చాడు, అక్కడ మరి దాహంతో వచ్చాడు. చూడండి, మూడు రకాలుగా ఆయన వచ్చాడు. ఎంత తగ్గించుకుని వచ్చాడో చూడండి. ఆమె అనుకుంటుంది, రాణి అనుకుంటుంది, నా యొక్క యేసు ప్రభువారిని పిలిచాను, ఈ రోజు ఆయన కొరకు బల్ల నిండా మంచి వంటకాలు తయారు చేశారు పనివారితో. ఏం చేయలేదు, పనివారితో చేయించింది. చక్కగా వంటలు చేస్తాను అన్ని కూడా ఈ రోజు ఇవన్నీ కూడా తిని నా దేవుడు నన్ను దీవించేస్తాడు, నన్ను ఆశీర్వదించేస్తాడు అనుకుంది రాణి. కానీ ఈ రాణి చెప్పుకున్నట్టుగా లేదు అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభువారు వచ్చేసారు. ఆల్రెడీ ఎన్నిసార్లు వచ్చేసారు? మూడు సార్లు వచ్చేసారు. ఆయన ఏ రీతిగా రావాలో వచ్చాడు, కానీ ఇవి మాత్రం గ్రహించుకోలేకపోయింది. ప్రభు కూడా చాలా సార్లు మన దగ్గరికి అలాగే వస్తాడు. నేను మీకు మాట చెప్తా చెప్తున్నాను, ఒకసారి ఆలోచించండి. మీరు కూర్చున్న ప్లేసులు కానీ మీకు ఖాళీగా ఉన్నాయనుకో, ఆ రోజు వేరే ఒకరు కూర్చోవచ్చు.
లేకపోతే ఆ ప్లేస్ ఖాళీ ఉండిపోవడం వల్ల సాతాను కూర్చోవచ్చు. అప్పుడు మీ ఆశీర్వాదాలు పోగొట్టుకున్న వారు అవుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని కష్టమున్నా కూడా దేవుని మందిరానికి దూరం కూడా ఉన్న వాటికి మానేసిన పర్వాలేదండి, అవి వాటికి మానవండి, వాళ్ళకి ఆదరించుకోవాలి, వాళ్ళకి మళ్ళీ మనం పెట్టాలి, చెయ్యాలి. ఇవే అనుకుంటున్నామే కానీ దేవుని సన్నిధిలో నువ్వు కనబడని ఆలోచన మర్చిపోతున్నావు. నువ్వు దేవుని సన్నిధిలో నీ పేరు ఆ జీవగ్రంథంలో లెక్కింప చేయబడాలన్న విషయాన్ని మర్చిపోతున్నావు. అందుకే ప్రభు అంటున్నాడు, నిన్ను కూడా కొన్నిసార్లు మర్చిపోతా ఉంటాడు. నిన్ను చూడండి, కోడి తన పిల్లలు విడిచిపెట్టినట్టుగా నిన్ను కూడా ఈ లోకంలో విడిచిపెడుతూ ఉంటాడు. విడిచిపెట్టినప్పుడు తప్పు తెలుసుకుని వచ్చావా ఆయన గుండె కత్తుకుంటాడు, లేదా నువ్వు కూడా ఆ గెద్ద ఎత్తుకున్నట్టుగానే మనం కూడా అనేక సాతానికి దొరికిపోతూ ఉంటాం, బంధింపబడిపోతూ ఉంటాం, బాధలు పడుతూ ఉంటాం. మన సహోదరి, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మరి ఆయన బలవంతుడు. మన దేవుడు ఎలాంటి వాడండి? బలవంతుడైన దేవుడు. ఈ రోజు నా సహోదరి, నువ్వు బలహీనరాలు అనుకుంటున్నావేమో, దేవుని బట్టి బలవంతురాలుగా ఉండాలి. ఇంకా కింద మాట్లాడుతున్నా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అంటున్నాడు.
అధిపతి.
ఆయన అధిపతి. మనం ఎవరికి లోబడాలి? మన తండ్రి అధిపతి కాబట్టి మనం అందరం కూడా ఆయన దగ్గర మనం సాష్టాంగ పడాలి, దేవుని గౌరవించాలి. ఇప్పుడు మనం ప్రార్థన చేసుకుంటున్నామంటే ఎవరిని గౌరవించినట్టు? దేవుని గౌరవించినట్టు. మనం రాగానే మరి ఒక ప్రార్థన చేసుకుంటాం, ప్రభువా నన్ను తీసుకొచ్చారు. మా కోడలు కూడా ప్రార్థన చేస్తుంది, బయటికి వెళ్ళి వచ్చేసిన వెంటనే ఫోటో దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు. ఏమి చెప్తుందో నాకు తెలియదు కానీ ప్రార్థన చేస్తుంటే ఓ బాబాయ్ ఎంత విశ్వాసంగా ప్రార్థన చేస్తుందా అనుకుంటాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే బయటికి వెళ్ళి కాపాడి క్షేమంగా రావడం కూడా ఒక గొప్ప భాగ్యమే. ఎన్నో అపాయాలు వస్తాయి, ఎన్నో శోధనలు వస్తాయి, వాటిని అన్నిటినీ తొక్కుతాం, ఏవో చేస్తాం, అన్నిటినీ తప్పించుకుని వచ్చామంటే క్షేమంగా దేవుని కృపే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనము దేవుని దగ్గర మోకాళ్ళు వచ్చి ఆయన దగ్గర శిరస్సు వంచాలి మనం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శిరస్సు వచ్చి మనం ప్రార్థన చేసినట్లయితే గొప్ప కార్యం మనం చూద్దాం. వాక్యం టైం అవుతుంది కాబట్టి నేను త్వర త్వరగా చెప్పి ముగిస్తాను. మరి ఇందులో చూసినట్టు కీర్తన గ్రంథంలో నుండి రెండు పన్నెండు రెండు పన్నెండు
ఆయన కోపము త్వరగా రగులుకొనును.
ఆయన కోపము ఏం చేస్తుందంటండి? ఎలా రగులుకుంటుందంటండి?
త్వరగా.
ఇంతగా చెప్పాడు ఆయన, ఇంత బలవంతుని అన్నాడు. అందుకే అంటున్నాను మిమ్మల్ని కోడి పిల్లల్ని విడిచిపెట్టినట్టుగా అది తిరగాలని ఆశపడినప్పుడు విడిచిపెట్టినట్టుగా మిమ్మల్ని విడిచిపెడతాడు. ఇక్కడ అదే అంటున్నాడు. అలాంటి టైంలో మనం ఏం చేస్తామంటే చిగిరించే కొమ్మగా ఉండకుండా, ఫలించే కొమ్మగా ఉండకుండా, లేకపోతే మన దేవుడు బలవంతుడైన విషయాన్ని మర్చిపోయి మన ఇష్టానుసారంగా మనం ఆలోచన చేస్తే ఈ పన్నెండవ వచనంలో ఏమంటున్నాడు అంటే ఆయన త్వరగా కోపడతాడటండి.
కోపము.
ఎంత త్వరగా ప్రేమిస్తాడో అంత త్వరగా కూడా కోపిస్తాడటండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కోపడ్డవాడు పెడతాడు అంటారు, అది ఎంత పట్టుకునే మీకు తెలియాలి. ఏంటి త్వరగా కోపడ్డవాడు పెడతాడంటే వాళ్ళ దగ్గర ప్రేమ ఉంటుంది అంటండి. ఏమో మరి ఆ వరుసల్లో మాటల్లో చెప్తా ఉంటారు, కానీ అది ఎంత మటుకు నిజం అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ వాక్య భాగంలో చెప్పినట్లుగా ఈ రెండవ వచనంలో మనం చూసినట్లుగా ఆయన ఏం చేస్తాడండి? త్వరగా కోపపడతాడు అంటున్నాడు. ఆయన కోపము త్వరగా రగులుకుంటాడు. ఇంకా కింద మాట్లాడుతున్నాడు,
కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపించును.
కుమారుని ముందు పెట్టుకుని లేని ఎడల ఆయన కోపిస్తాడు. ఇది త్వరగా దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో మకాలు వచ్చినట్లయితే ఆయన కోపాన్ని తీసేసుకుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లేకపోతే ఆయన కోపం ఎలాగే ఉంటదండి? అలాగే ఉంటది. ఆయన కోపపడతాడు, ఆయన కోపపడేవాడు. కాబట్టి మనం కోపపడేవారుగా లిస్టులో మనం ఉండకుండా ఉండాలి అంటే దేవుని సన్నిధిలో బలమైన బిడ్డలుగా మనం నిలబడాలి. మరొక మాట చూద్దామండి. మీకా ఐదు రెండో వచనం. మీకా ఐదు రెండో వచనం
బెత్లెహేము ఎఫ్రాతా
ఆ చదవమ్మా.
బెత్లెహేము ఎఫ్రాతా
ఆ బెత్లెహేము ఎఫ్రాతా ఆ యూదావారి కుటుంబములో
యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను
ఆ నీది స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలులను ఏలబోయేవాడు మీలో నుండి వచ్చును.
నా కొరకు ఇశ్రాయేలులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును వచ్చును పురాతన.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క చిన్న గ్రామమైన అందులో నుండే ఒక మరి కుటుంబంలో నుండి ఆ యొక్క ప్రభు మన కొరకు వస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది గ్రహిస్తున్నారో చూడండి. మన ఇల్లు చిన్నదే అనుకుంటాం, మన కుటుంబం చిన్నదే అనుకుంటాం, మన ఊరు చిన్నదే అనుకుంటాం, మన వీధి చిన్నదే అనుకుంటాం. కానీ అందులో నుంచి అనేక మంది బిడ్డలు లేవనెత్తుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలనాడు ఆ గ్రామములో నుండి, ఆ స్వల్పమైన గ్రామములో నుండి దేవుడు ఏం చేస్తాడు? మన కొరకు ఒకడు వస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వచ్చిన దేవుడు ఆయన, మనం ప్రేమిస్తున్న దేవుడు. మనము దేవునికి ప్రేమ కలిగిన వారుగా, విశ్వాసము కలిగిన వారుగా మనం ఉంటున్నామా లేదో ఒకసారి ఆలోచన చేయండి. మనం ఈ స్వల్పమైన గ్రామంలో నుండి నీవు నన్ను కూడా యూదా కుటుంబం అంటున్నాడు. అక్కడ యూదా కుటుంబం అన్నాడు. ఈ రోజున నీది కూడా ఒక కుటుంబమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని చేత కట్టబడిన కుటుంబము, దేవుని చేత ఏర్పరచబడిన కుటుంబము, దేవుని చేత దేవుని చేత నింపబడిన కుటుంబము, దేవుని చేత రక్షణ పొందిన కుటుంబము, దేవుని చేత మీరందరూ కూడా కట్టబడిన కుటుంబము. ఎంతమంది అలా ఉంటున్నారు? ఈ యొక్క వాక్యమును బట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి. ప్రభువా, నేను ఎంత చిన్నదైనా నన్ను ప్రేమిస్తున్నాడు, ఎంత పెద్దదానైనా నన్ను ప్రేమిస్తున్నాడు, ఎలాంటి దానైనా నన్ను ప్రేమిస్తున్నాడు. నీవు నేను తెలియక ఎన్నో అబద్ధములు, ఎన్నో మోసములు, ఎన్నో అన్యాయపు మాటలు మాట్లాడుతున్నా దేవుడు మనతో ఇంకా చిన్న బిడ్డలే అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఎందుకంటున్నాడు మరి ఆ యొక్క సిలువలో పలికిన మాటలో కూడా అంటున్నాడు, ఏమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని. మనం ఏం చేస్తున్నామో తెలియదు అంటున్నాడు. ఇంత వయసు గలవాళ్ళమైనా, ఇంత పెద్ద వయసు గలవాళ్ళమైనా కూడా ఆయన క్షమించే కూడా మన దగ్గర, మన యేసయ్య దగ్గర ఉంది. ఆయన అంత బలవంతుడైనా, అంత శక్తివంతుడైనా ఎంత మంచి మాటతో ఆయన మాట్లాడుతున్నాడో చూడండి. ఇక్కడ చూసినట్లయితే ఆ యొక్క మాట ద్వారా ఒకసారి ఆలోచన చేయండి, మన కుటుంబం ఎలా కట్టబడుతున్నాం, ఎలా ఉంటున్నామో మరొకసారి ఆ యొక్క వచనం మరి చదువుదామా?
బెత్లెహేము ఎఫ్రాతా
ఆ బెత్లెహేము ఎఫ్రాతా,
యూదావారి కుటుంబములలో
ఆ యూదా వారి కుటుంబములో
నీవు స్వల్ప గ్రామమైనను
నీది స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలులను ఏలబోవువాడు మీలో నుండి వచ్చును.
నా కొరకు ఇశ్రాయేలులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని
యా పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ఏం చేస్తున్నాడండి?
శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. ప్రత్యక్షమగుచుండెను.
పురాతనం నుండి ఈ కాలం వరకు కూడా ఆయన ప్రత్యక్షమవుతున్నాడు. యాకరి ఇంకా రేపు వచ్చే ఆదివారం వరకు కూడా ఆయన ప్రత్యక్షమవుతూనే ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ స్వల్పమైన గ్రామములో ఆయన మీలో నుండి రావడమే కాదు, ఆ కుటుంబం కోసం మాట్లాడడమే కాదు, ఈ రోజు మన పిఠాపురంలో ఉన్న ప్రతి సహోదరుతో మాట్లాడుతున్నాడేమో, ప్రతి ఒక్క స్థలముతో మాట్లాడుతున్నాడేమో, ప్రతి కుటుంబస్తులతో మాట్లాడుతున్నాడేమో. ఆ ఆ పురాతన కాలం నుండి కూడా ఈ కాలం వరకు కూడా ఆయన యొక్క శాశ్వతమైన కృపతో ఆయన ప్రత్యేకించుకుంటున్నాడు. నిన్ను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ప్రత్యక్షమవుతున్నాడు. ఏమవుతున్నాడు ఆయన? ప్రత్యక్షమవుతున్నాడు. నీ విశ్వాసాన్ని బట్టి, నీ భక్తిని బట్టి, నీ నమ్మకాన్ని బట్టి, నీ యొక్క విశ్వాస జీవితాన్ని బట్టి ఆయన ప్రత్యక్షమై అంటున్నాడు, నీకేం కావాలి అని అడుగుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ ఆఖరి మాటలు ఒకసారి ఆలోచన చేయండి. ఇదే కుటుంబం అయ్యిందో నాకు తెలియదు, కానీ ఈ యొక్క మూడు వచనాల్లో నీవు ఆయన త్వరగా కోపడతాడన్నాడు. ముందు మాటలు అన్నాడు, మరి సిగురు మరి చూసినట్లయితే ఫలించును అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఇంకా రెండో మాటలు అంటున్నాడు, ఆయన యొక్క భుజముల మీద రాజ్యభారం ఉంది, ఆయన బలవంతుడు అంటున్నాడు. ఈ మూడో వచనంలో చూసినట్లయితే త్వరగా కోపడతానంటున్నాడు. ఈ నాలుగో మాట దగ్గరికి వచ్చేటప్పటికి సులభమైన గ్రామము అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కుటుంబము అంటున్నాడు. ఏ కుటుంబముగా ఉంటున్నావో, ఏ కుటుంబంగా పిలువబడుతున్నావో, ఏ స్థలముగా పిలువబడుతున్నావో, ఏ బిడ్డగా నువ్వు పిలువబడుతున్నావో, నీ పేరేంటో, నీ గోత్రం ఏంటో, నీ పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచన చేయండి. ఆయన ప్రత్యక్షం అవ్వలేదు అనుకుంటున్నావు, కానీ ఆయన ప్రత్యక్షం అయ్యేలా ప్రార్థన చేస్తున్నావా? ఆయన ప్రత్యక్షం అవ్వాలి అంటే ఆయనకి నువ్వు ఎలా ప్రార్థన ప్రార్థన చేస్తున్నావా? ఈ రోజు నేను మెచ్చుకోవాలంటే నాకు నచ్చింది మీరు ఇచ్చారనుకోండి, అబ్బా నాకు ఇష్ట నాకు చాలా ఇష్టమైంది ఇదే రా అంటాను కదండి. మీరు కూడా అలా పెడితే నేను కూడా దీవించేస్తు. కానీ ఆ దేవుడు దీవించాలండి, మనుషులు దీవిస్తే వచ్చేది కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజంగా నేను అనుకుంటా ఉంటాను, ప్రభువా మా నోరులే కానీ ఎవరిని చూపిస్తే అలా అయిపోతే ఇంక చూడండి మనుషులందరూ చూపించుకుంటూనే వచ్చేస్తాం. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే మన నోరుకి కాపు పెడతా ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే మన నోరుని ఎక్కడ ఉంచాలో, ఎక్కడ మాట్లాడాలో, ఎక్కడ మాట్లాడకూడదు కానీ అందరిలాగా ఉంచడండి. మన దేవుడు నమ్ముకున్న బిడ్డల నాలుకను మాత్రం ఆయన స్వాధీనంలో ఉంచుతాడు. మాట్లాడేటప్పుడు మాట్లాడిస్తాడు, మాట్లాడకూడనప్పుడు మాట్లాడినప్పుడు మౌనం అయిపో అంటాడు. కానీ మనం అలా మౌనం అవ్వకుండా మనం చేస్తామంటే మన యొక్క పరిస్థితులు వేరే విధంగా ఉంటాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన నాలుకను కంట్రోల్ చేస్తాడు, మన కాళ్ళు కంట్రోల్ చేస్తాడు. మనం ఆలోచన చేసుకోవాలి, హృదయంలో ఒక నిశ్చయం చేసుకోవాలి. ఏమనంటే ప్రభా నేను ఇంకా ఫలానా ఊరు వెళ్తున్నాను, ఫలానా ప్రాంతానికి వెళ్తున్నాను, ఫలానా మందిరానికి వెళ్తున్నాను, ఫలానా సేవకులతో మాట్లాడతాను, నా నోటిని నా అదుపులో ఉంచు ప్రభా, నేను ఏది మాట్లాడాలి అదే మాట్లాడించు, లేక మాట్లాడకూడదు మాట్లాడ నోటి నుంచి రానివ్వకు ప్రభా అని ప్రార్థన చేసుకుని వస్తే అదే మాట్లాడిస్తాడు. నీ నోరుని నీ అదుపులో ఉంచుకోగలిగే మనసు కూడా నీకు ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఏం చేస్తామంటే మరి మాట్లాడకూడని విషయాలు మాట్లాడేస్తూ ఉంటాం. అంటే మనకి సిద్ధపాటు లేదు కాబట్టి. ఈ రోజు మనం సిద్ధపాటు కలిగి వచ్చినట్లయితే నీవు నేను కూడా ఈ ఆఖరి వచనంలో చెప్తూ ఉన్నాడు. ఈ ఆఖరి మాటలో నేను చెప్పే మాట ఒకసారి ఆలోచన చేయండి. మరి పురాతనము నుండి కూడా మొదలుకొని శాశ్వత కాలము వరకు ఆయన యొక్క ప్రత్యక్షత, ఆయన ప్రత్యక్షమవుతాడు. పురాతన కాలము నుండి అంటే నువ్వు పుట్టినది మొదలుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఈ సంవత్సరం వరకు నువ్వు దేవుడు కాపాడాడంటే ఆయన ప్రత్యక్షం అవ్వకపోతే మనం బ్రతికి ఉండమండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకంటే శ్రేష్ఠులు, బలవంతులు ఎంతో మంది చనిపోయారు. ఇంకా మనం బ్రతికి ఉన్నామంటే దేవుడు నాలో నుండి ఏదో ప్రణాళిక ఉంచాడనే విషయాన్ని మర్చిపోకూడదు. ఎందుకు బ్రతికించాడు? ఒక ఇల్లు కట్టాలని బ్రతికించాడు, నీ పాత నీ బిడ్డలకు పెళ్లి చేయాలని బ్రతికించాడు, నీ బిడ్డలకు బిడ్డలు ఇవ్వాలని బ్రతికించాడు. నువ్వు ఒక ఇల్లు కట్టాలనుకుంటున్నావు, లేదా కుటుంబాన్ని కట్టాలనుకుంటున్నావు, ఏ విధముగా నీ యొక్క కుటుంబాన్ని నువ్వు కట్టుకోవాలని నిన్ను ఒక ప్రణాళికతో నేను బ్రతికించాడు. ఆ ప్రణాళిక రేపు నూతన సంవత్సరం నుంచి మీరు నెరవేరుస్తారని ఆశపడుతున్నాను. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామండి. Glory, thank you Jesus. Hallelujah. Hallelujah. నూతన సంవత్సరంలో మీరు ఆగిపోయిన ఆశీర్వాదాలన్నీ కూడా ఆయన ప్రత్యక్షమవుతారని మాటిచ్చాడు కాబట్టి నూతన సంవత్సరంలో మిమ్మల్ని అందరినీ ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు నడిపించాలని మీరు మరి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుకుందాం.
దేవా నన్ను ఉంచు ప్రభువా, నన్ను ఉంచు ప్రభువా అని ప్రార్థన చేసుకోండి. అందరూ కూడా రెండు ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని ముగించుకుందామండి. అందరూ రెండు చేతుల పైకెత్తి, ప్రభువా నువ్వు నాతో మాట్లాడు ప్రభువా, నా కుటుంబంతో మాట్లాడు, భర్తతో, నా కుటుంబాన్ని ప్రభువా, ఆ స్వల్పమైన గ్రామంలో ఉన్నట్లుగా నేను కూడా ఉన్నానేమో ప్రభువా. ఈ రోజు నా కుటుంబమును సరైన రీతిలో నా సన్నిధిలో కట్టబట్టుకోవడానికి సహాయం చేయండి అని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం. రెండు చేతుల పైకెత్తి హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు నాయన, గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి అయిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. నాకు కూడా ఈ సమయం ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. రాత్రికి నీ సేవకులు వస్తున్నారు కాబట్టి ప్రభువా, మన దాసులు కూడా మాట్లాడేటప్పుడు వారిని మరుగుపరిచే సకల వర్తమానాలతో మాట్లాడు ప్రభువా. ఈ రోజున తండ్రి నా కుమారుడు మాట్లాడిన మాటలు ప్రభువా వెలుగు కోసం తండ్రి, నాయన ఈ రోజు ప్రభువా ఆయన యొక్క భుజముల మీద రాజ్యభారం ఉన్నదని రెండు విషయాలు నా బిడ్డలు జ్ఞాపకం చేసుకుని తండ్రి వారి కుటుంబాలు సక్రమంగా కట్టుకోవడానికి సహాయం చేయండి ప్రభువా. ఎందుకంటే మేము ప్రభువా చాలా త్వరగా పడిపోతున్నాం ప్రభువా, త్వరగా నాయన బాధపడిపోతున్నాము, కోపపడిపోతున్నాం ప్రభువా. నాయన మాలో ఉన్న కోప దోషములన్నీ కూడా యేసు నామములో తీసివేసి తండ్రి మేమందరం కూడా మంచిగా మేము కట్టబడి నాయన సాయంకాలం ఆరు గంటలకి నీ సన్నిధికి వచ్చిన భాగ్యం మాకు అనుగ్రహించమని ప్రభువా. ఇంకా జరగాల్సిన కార్యక్రమం అంతటి కూడా మీరు ఉండి ప్రభువా నాయన నాయన నన్ను కూడా నీ సేవకు ఉపయోగపడితే నాయన నడిపించండి ప్రభువా. నీ వాక్యము ద్వారా నన్ను నా బిడ్డలందరినీ కూడా పవిత్రముగా పరిశుద్ధముగా మార్చబడ మార్చండి ప్రభువా. నీ స్తోత్రాలు నాయన. నాయన నీ కోపం రేపేవారుగా కాదండి నాయన, నేనా నిన్ను బాధ పెట్టేవారుగా మేము ఉండకుండా ప్రభువా, నిన్ను ప్రేమించే మనసును నాయన నన్ను బట్టి, నా కుటుంబాన్ని బట్టి, నా సంఘాన్ని బట్టి ప్రభువా నీకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చే బిడ్డలుగా తండ్రి. ఎందరు ఉన్నారని అడుగుతలేదు తండ్రి, నాయన ఉన్నవారు ఒక్కరున్నా పర్వాలేదు, అది నాయన నీకు ఇష్టమైన వారిగా ఉండాలని కోరుకుంటున్నాం. అంటే రీతిగా మేము ఉండడానికి మీరు సహాయం దయచేయమని ఈ కార్యక్రమం అంతట్లో కూడా ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.